హాయ్ అండి, నమస్కారం. నా పేరు హసిత, తెలుగు టారో రీడర్ని. ఈ నెల ఫిబ్రవరి 1 నుంచి ఫిబ్రవరి 14 తారీఖు వరకు వృషభ రాశి వాళ్ళకి టారో రీడింగ్ ప్రకారం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో నేను కార్డ్స్ అయితే ముందే షఫుల్ చేసేసాను. ఒక్కో దాని గురించి డీటెయిల్ ప్రిడిక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో పాస్ట్ వచ్చేసి ఏంటంటే లైక్ మీకు వేరే పీపుల్తో ఆర్గ్యుమెంట్స్ అవుతున్నాయి, లైక్ వాళ్ళ ఒపీనియన్ వేరే ఉండింది, మీ ఒపీనియన్ వేరే ఉండింది. సో దానివల్ల ఏంటంటే కొంచెం ఆర్గ్యుమెంట్స్ అయ్యి వాళ్ళకి మీకు కొంచెం ఈగో ఉండింది అని అన్నట్టు అర్థమవుతుంది అనమాట.
क्योंकि मैं बैठने से
లైక్ సో వాళ్ళు మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు పాస్ట్.
प्रॉब्लम क्योंकि दिमाग खराब है।
సో ఏంటంటే కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో ప్రాబ్లం ఏంటంటే లైక్ మీరు ఒక పర్స్పెక్టివ్లో థింక్ చేస్తున్నారు, వాళ్ళు ఒక పర్స్పెక్టివ్లో థింక్ చేస్తున్నారు అనమాట.
वो सही है।
సో దానివల్ల ఈ ఇబ్బందులు అనేవి వస్తున్నాయి అన్నట్టు చూపిస్తుంది. సో ప్రాబ్లం ఏం లేదు, కొంచెం టైం అయితే సెట్ అయిపోతుంది అంతా అని అన్నట్టు చూపిస్తుంది.
तो जीटीए गया था ना
సో పాస్ట్ నుంచి ప్రెసెంట్కి కొంచెం మూవ్ ఆన్ అయ్యి రండి.
फिर भी मैं शादीशुदा है ना, संसार भी है, अब बेटी पढ़ाई नहीं करता होगा स्कूल में।
సో ఏవైతే ఆర్గ్యుమెంట్స్ అయ్యాయో వాళ్ళతో సో కొంచెం చూసుకోండి. సో మీకు కొంచెం ఈగో అనుకుంటున్నారు కాబట్టి కొంచెం తగ్గడానికి ట్రై చేయండి.
हाँ, वीडियो वीडियो दे रहे हैं। आवाज आगे से मिलान से बात।
సో ప్రెసెంట్ ఏంటంటే లైక్ మీరు కొంచెం ఇన్ఫ్లుయెన్స్లోకి వెళ్తారు అని అన్నట్టు, బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్లోకి వెళ్తారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. లైక్ మీ చుట్టూ ఉన్న పీపుల్లో లైక్ పాజిటివ్ చెప్పే వాళ్ళు ఉన్నారు, నెగిటివ్ చెప్పే వాళ్ళు ఉన్నారు, లైక్ ఒపీనియన్స్ చెప్పేటప్పుడు. సో మీరు ఏంటంటే కొంచెం ఈ పాస్ట్ మీకు ఎదుర్కొన్న సిచ్యువేషన్స్ లైక్ మీకు ఈగో అనుకుంటారు, ఇలా ఇలా చూపించినాం, దానివల్ల ఏంటంటే లైక్ మీరు నెగిటివ్ చెప్పిన వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్కి తొందరగా లోన్ అయ్యే ఛాన్సెస్ ఉండిందనమాట. లైక్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే వాళ్ళు మీతో మీకు ఎవరికైనా ఆర్గ్యుమెంట్ అయిందనుకోండి, వాడు అంతేరా, వాళ్ళు అంతే, వాళ్ళు అట్లే చేస్తారు, ఇట్లే చేస్తారు, వాళ్ళు ఇంకా వేరే వాళ్ళతో కూడా ఇట్లే గొడవ పడ్డారు, నీకు తెలియదులే, నువ్వు ఎక్కడ తగ్గద్దు, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు కదా. సో అది కొంత టైం పీరియడ్ వరకు బాగుంటుంది, కానీ అన్ని విషయాల్లో అది కలిసి రాకపోవచ్చు. సో అట్లాగా రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ జోలికి వెళ్లకుండా ఉండడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఫ్యూచర్ కార్డ్ వచ్చేసి బాగుంటుంది, గ్రోత్ ఉంటుంది. లైక్ మీ రిలేషన్షిప్లో అవ్వచ్చు, కెరియర్లో అవ్వచ్చు, మీకు ఏ విధంలో గ్రోత్ కావాలి అనుకుంటే ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే లైక్ నాకు మోస్ట్లీ కార్డ్స్ ఎలా చూపిస్తున్నాయంటే మీ లైఫ్లో ఉన్న లక్ ఫీమేల్ అని అంటారు కదా, ఫీమేల్ లక్. సో ఎవరన్నా ఫీమేల్ కెరియర్లో కానీ లైఫ్లో కానీ ఉంటారు కదా, సో వాళ్ళని ఎక్కువగా ఇన్వాల్వ్ చేయడము, లేకపోతే వాళ్ళ డిసిషన్స్ తీసుకోవడానికి లైక్ వాళ్ళు చెప్పింది వినడానికి ట్రై చేయండి. సో అప్పుడు మీకు నెగిటివిటీ రాకుండా ఉంటుంది, లేదంటే నెగిటివ్ సిచ్యువేషన్స్లో పడకుండా ఉంటారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో అలాగా మీరు వాళ్ళ మాట వింటే కనుక చాలా గ్రోత్ ఉంటుంది, బాగుంటుంది లైఫ్ అని చెప్పి చెప్పుకోవచ్చు. కెరియర్ పరంగా అవ్వచ్చు, రిలేషన్షిప్ పరంగా అవ్వచ్చు. సో ఇప్పుడు కెరియర్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ మీకు చేయగలిగిన క్యాపబిలిటీ ఉండింది, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఏంటంటే మీకు వచ్చే వర్క్ అనేది డిలే అవుతుంది. లైక్ అన్ని విషయాలు డిలే అవుతుంది కెరియర్ పరంగా. లైక్ మీరు ప్రమోషన్ అనుకున్నారనుకో, మీకు ఆ క్యాపబిలిటీ ఉండింది బట్ డిలే అవుతుంది. మీరు ఏదన్నా ఆ ప్లేస్ అమ్ముదాం అనుకుంటున్నారు, సో అది మంచి ఏరియాలో ఉండింది, అంతా ఉండింది, బట్ మంచి రేట్ రాకపోవడం, ఇట్లాంటివన్నీ జరిగే ఛాన్సెస్ ఉండింది అనమాట. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా అన్నా, కెరియర్ పరంగా అన్నా నెక్స్ట్ స్టూడెంట్స్ అయితే జాబ్స్ మీకు వచ్చే క్యాపబిలిటీ ఉండింది. లైక్ మీ ఫ్రెండ్స్, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీకంటే తక్కువ చదివే వాళ్ళకు కూడా జాబ్స్ వచ్చేస్తూ ఉంటాయి, మీకు రావట్లేదు అని ఇట్లాంటి ఫీలింగ్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఏంటంటే లైక్ మీకు పాజిటివ్ రిజల్టే ఉంటుంది ఖచ్చితంగా, మీకు ఇంకా వాళ్ళకంటే బెటర్ జాబ్, లైక్ వాళ్ళకంటే బెటర్ పొజిషన్ అన్నీ వస్తాయి. బట్ ఏంటంటే టైం పీరియడ్ కొంచెం బాగాలేకపోవడం వల్ల మీకు టైం డిలే అవుతుంది అంతే. సో కొంచెం పేషెన్స్తో ఉండండి, ఎక్కువగా డిప్రెస్ అయిపోద్దు, సాడ్ అయిపోద్దు ఈ సిచ్యువేషన్స్లో. రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ మీ పార్ట్నర్తో కొంచెం ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ అయ్యే ఛాన్సెస్ చూపిస్తుంది అనమాట. సో కొంచెం ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ వల్ల ఏంటంటే మాటలు అనవసరంగా తప్పుగా మాట్లాడడం ఇట్లాంటివి చేస్తారనమాట మీ పార్ట్నర్ మీతో. దానివల్ల ఏంటంటే మీరు సాడ్ ఫీల్ అవుతారు, కొంచెం డిస్టర్బెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట. సో కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సో సిచ్యువేషన్స్ని బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేయండి మీరు. ఫినాన్సెస్ పరంగా చూసుకుంటే ఏంటంటే ఫినాన్సెస్ పరంగా పర్లేదు, బాగానే ఉండింది. లైక్ ఏంటంటే కొంచెం ఫ్యామిలీ సపోర్ట్, లైక్ ఇందాక మాట్లాడుకుంటున్నట్టు ఎక్స్పెన్సెస్ అనేవి మీ పార్ట్నర్ అయితే, మీకు పెళ్ళి అయితే మీ పార్ట్నర్తో, లేదంటే మీ మదర్తో, మీ సిస్టర్తో, ఇలాంటి వాళ్ళతో డిస్కస్ చేసి ఖర్చు పెట్టండి. లైక్ ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పరంగా అయినా ఏదైనా కూడా ఫీమేల్ని అడిగి డిసిషన్స్ తీసుకోండి, మీ లైఫ్లోనే ఇంపార్టెంట్ ఫీమేల్. సో అప్పుడు మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చేటట్టు చూపిస్తుంది అనమాట. హెల్త్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ నాకు కొంచెం ప్రాబ్లమెటిక్గా చూపిస్తుంది అనమాట. సో ఆల్రెడీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే ఆల్రెడీ డాక్టర్ని కన్సల్ట్ అయితే మెడికేషన్ కానీ ఏమైనా సరిగ్గా తీసుకోవట్లేదు, సో ఒక రొటీన్లో లేరు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో మెడికేషన్ సరిగ్గా తీసుకోండి, ఫిజికల్ ఎక్సర్సైజ్ లైక్ వాకింగ్ ఇట్లాంటివి చేయండి పాసిబుల్ ఉన్నంత వరకు. ఇంకా ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యి లైక్ చిన్నదే కదా అని నెగ్లెక్ట్ చేస్తున్న వాళ్ళు అయితే ఇమీడియట్గా ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేసుకోండి. సో నాకు డాక్టర్ కార్డు వచ్చింది, so prevention is better than cure అంటారు కదా, సో ఒకసారి వెళ్ళి చెక్ చేయించుకోండి. సో ప్రాబ్లం ఏమన్నా ఉంటే సార్ట్ అవుట్ చేసుకోండి, మెడికేషన్ తీసుకుంటే తొందరగా సాల్వ్ అయిపోతుంది, బట్ don't neglect అండి. ఓవరాల్గా చూసుకుంటే ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మీకు ట్రబుల్స్ ఏవైతే వచ్చాయో వాటి నుంచి దూరంగా వెళ్ళడానికి ట్రై చేయండి. సో సిచ్యువేషన్స్ బాగాలేదు, మీరు ఇంకా కొంచెం సాడ్గా ఫీల్ అవుతున్నారు, లైక్ హోప్ కోల్పోతున్నారు లైఫ్ మీద. మీకు చూసుకుంటే కెరియర్లో కూడా అట్లే కదా, అన్నిటికీ క్యాపబుల్ అయినా మీ పరిస్థితులు బాగాలేకపోవడం వల్ల మీకు రాకపోతుంటే కనుక సో హోప్ కోల్పోతే ఒక చిన్న ట్రిప్కి వెళ్ళేసి రండి. లైక్ దూరం కాకపోయినా సోలో ట్రిప్ మిమ్మల్ని మీరు ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి వెళ్ళండి. సో ఎక్కడ ల్యాక్ అవుతున్నారు, సో ఏం చేస్తే ఇంకా బెటర్ అవుతారు అనేదాన్ని తెలుసుకోండి. సో తిరిగి రండి, గట్టి కంబ్యాక్ ఇవ్వండి. సో ఇదే అండి ఈ 14 డేస్ రీడింగ్ వచ్చేసి. Thank you so much.